నమస్తే, welcome to Journalist TV news. Ticket కేటాయు వరకు సోషల్ మీడియాలో హోరెత్తించిన కమిట్మెంట్ ఒక్కసారిగా మాయమైంది. టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నం చేసినా ఫలితం దక్కకపోవడంతో కొంత నిరాశ చెందడం సహజం. కానీ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కంకణబద్దులమన్న ఆ నేతలు ప్రచార పర్వానికి మొహం చాటేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి తన పాదయాత్ర దోహదం చేసిందని పదే పదే చెప్పే డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందిని కాంగ్రెస్ అభ్యర్థి ప్రచారానికి దూరంగా ఉంటూ గుళ్ళు గోపురాలు చుట్టేస్తున్నారు. తమ సొంత నియోజకవర్గమైన మధిరలో కనుచూపు మేరలో కానరాకపోవడం గమనార్హం. టికెట్ ఆశించి భంగపడిన తురుం ఖాన్ నేతలంతా కాంగ్రెస్ అభ్యర్థి ప్రచారానికి దూరంగా ఉండడంపై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
అంతన్నారు ఇంతన్నారు, చివరికి పత్తా లేకుండా పోయారు. 2024 పార్లమెంట్ ఎన్నికల్లో సీట్ల కోసం చాలా తీవ్రమైన పోటీ నెలకొన్న నేపథ్యంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీలో ఎవరికి సీటు వస్తుందనే ఒక చర్చ కొనసాగిన నేపథ్యంలో ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులు తామంటే తామంటూ తీవ్రమైన ప్రయత్నాలు చేశారు. చిట్ట చివరికి ఆ ముగ్గురికి కాకుండా ఊహకందని విధంగా రామసహాయం రఘురామరెడ్డి పార్లమెంటు బరిలో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడ్డారు. మరో 4 రోజుల ప్రచారం పూర్తి అవుతున్న తరుణంలో ప్రస్తుతం కాంగ్రెస్ కార్యకర్తలో ఒక చర్చ కొనసాగుతుంది. ఎవరైతే పోటీ పడి తమ కుటుంబం మొత్తం దశాబ్దాల నుంచి కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉంది, కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా నిలిచేందుకు తమ వంతు ప్రయత్నం చేశాం, తమ కుటుంబం మొత్తం పార్టీకి కంకణబద్దులై ఉన్నామంటూ ప్రగల్భాలు పలికి ప్రచారం చేసి సోషల్ మీడియా వేదికగా పుంకాను పుంకాలుగా పేజీల కొద్దీ రాసిన నేతలు ప్రస్తుతానికి మొహం చాటేశారు. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డితో పాటు డిప్యూటీ ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందిని, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కుమారుడు తుమ్మల యుగంధర్, ఈ ముగ్గురు కూడా పోటీ పడ్డారు. ఈ ముగ్గురితో పాటు పిసిసి కార్యనిర్వాహక మాజీ అధ్యక్షుడు, సుదీర్ఘ కుటుంబ నేపథ్యం, కాంగ్రెస్ పార్టీతో ఉన్న అనుబంధంతో జెట్టి కుసుమ కుమార్, ఆ తర్వాత వ్యాపారాలలో దిగ్గజం, అడపాదడపా పార్టీలో చమక్కుమంటూ మెరిచి చటుక్కున వెళ్ళిపోయే వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్ అలియాస్ రాజా, వీళ్ళందరూ కూడా తమ వంతు ప్రయత్నం చేశారు. ఏఐసిసి ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా తమ వంతు ప్రయత్నాలు ముమ్మరం చేసినా కూడా ఎవరికి ఆ సీటు దక్కలేదు. దాంతోపాటుగా ట్రబుల్ షూటర్గా పేరుగాంచిన కర్ణాటక డిప్యూటీ సీఎం శివకుమార్తో పాటు పలువురు అగ్రనేతల ఆశీస్సులు పొందేందుకు శతవిధాల ప్రయత్నం చేసి అందరూ విఫలమయ్యారని చెప్పవచ్చు. అనూహ్య పరిణామాల మధ్యలో రామసహాయం రఘురాంరెడ్డి, మాజీ ఎంపీ రామసహాయం సురేందర్ రెడ్డి కుమారుడిగా, మాజీ మంత్రి నూకల రామచంద్రారెడ్డి మేనల్లుడిగా ఖమ్మంలో ప్రస్తుతానికి ప్రచార బరిలో ముందుకు దూసుకుపోతున్నారు. కానీ ప్రస్తుతం కాంగ్రెస్ కార్యకర్తలలో ఒక చర్చ మాత్రం కొనసాగుతుంది. అంతన్నారు ఇంతన్నారు, తీరా ప్రచారంలో ఎందుకు మొహం చాటేశారనేది చర్చ. ఎందుకంటే డిప్యూటీ ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందిని మధిర నియోజకవర్గంలో తనదైన పాత్ర పోషిస్తూ తన భర్త గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసిన నేపథ్యం. కానీ టికెట్ ఎప్పుడైతే ఆమెకు రాలేదో ఆమె ఖమ్మం వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. దీంతో మధిర నియోజకవర్గ ప్రజలు మాత్రం ఒక అసహనం వ్యక్తం అవుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే తాము బరిలో ఉంటే ఒక టైపు, బరిలో లేకపోతే మరోవైపు అన్న చర్చ మాత్రం కొనసాగుతుంది. ఎందుకంటే 2014 కానీ 18 కానీ 23 కానీ 3 అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికల్లో కూడా మల్లు నందిని చాలా కీలక భూమిక వహించింది. గ్రామస్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నేతలతో సత్సంబంధాలు ఎప్పటికప్పుడు కూడా మానిటరింగ్ చేస్తూ గెలుపు దిశగా పయనించడంలో మల్లు నందిని కూడా కీలక పాత్ర పోషించింది. ప్రస్తుతం మధిర నియోజకవర్గంలో అడపాదడప ప్రచారాలు తప్ప మొత్తం ఆ బాధ్యత అంతా కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి భుజస్కంధాలపై పడిందని చెప్పవచ్చు. దాంతోపాటుగా తన కుటుంబం సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. మా తాత మా నాన్న ఫ్రీడమ్ ఫైటర్లు, గత దశాబ్దాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నామన్న జెట్టి కుసుమకుమార్ కూడా ఆ రోజు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి తనకే టికెట్ వస్తుంది, తనకు అవకాశాలు ఉన్నాయి, తనకు కాకుండా మరెవరికి అవకాశాలు లేవంటూ చెప్పి అట్నుంచి అటే వెళ్ళిపోయారు తప్ప మళ్ళీ తిరిగి రాలేదు. వీళ్ళతో పాటు వివిసి రాజా, వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్, మేము కూడా మా నాన్న కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నిబద్ధతగా నాయకుడిగా ఉన్నాము, మాకే అవకాశం ఇవ్వాలంటూ శతవిధాల ప్రయత్నం చేసి డీకే శివకుమార్ తోటి కూడా మంత్రాలు జరిపే స్థాయికి వెళ్ళిన కొంతమంది రాష్ట్ర మంత్రుల ఆశీస్సులు ఉన్నా ఆయనకు కూడా టికెట్ రాలేదు. దీంతో ఆయన కూడా చటుక్కన 3 రోజుల క్రితం ఒక ఆత్మీయ సమావేశంలో పాల్గొని పుట్టుక్కునే మళ్ళీ హైదరాబాద్ పైన అయిపోయాడు. అంటే టికెట్ వస్తేనేమో కాంగ్రెస్ పార్టీకి నిబద్ధతలు, టికెట్ రాకపోతే మాకేందిలే అని ఒక నిర్లక్ష్యం. అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక్కసారి ఆలోచించాలి. ఒకవేళ టికెట్ ప్రయత్నం చేయడంలో తప్పు లేదు, ఎవరికో ఒకరికి టికెట్ వస్తుంది, అందరికీ టికెట్ ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి ఎవరో ఒకరు టికెట్ సంపాదించే అవకాశం ఉంది. ఆ టికెట్ వచ్చిన నేతకు వెన్నుదన్నుగా ఉంటూ ఆయన గెలుపులో తమ వంతు పాత్ర పోషిస్తూ భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాల్సిన టికెట్ ఆశించిన నేతలు ఎవరికి వాళ్ళు తట్టాపుట్ట సర్దుకొని హైదరాబాద్లో స్థిరపడితే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి అనేది సామాన్య కార్యకర్తలు అడుగుతున్న ప్రశ్న. అంటే నిత్యం కష్టం వచ్చినా నష్టం వచ్చినా కార్యకర్తలే మోయాలి తప్ప టికెట్ ఆశించి పదవులు ఆశించిన నేతలు మాత్రం పత్తా లేకుండా పోతారా అనేది కూడా కార్యకర్తలలో తీవ్రమైన చర్చ కొనసాగుతుంది. కేవలం తుమ్మల యుగంధర్తో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి ఇద్దరే టికెట్ ఆశించి భంగపడి అయినా గెలుపు కోసం తమ వంతు ప్రయత్నం చేస్తూ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. అంటే ఇలా వచ్చి అలా వెళ్ళే నాయకులు అవసరమా, లేదా పార్టీని నమ్ముకొని పార్టీ అంటేనే పడి చచ్చిపోయే కార్యకర్తలు అవసరమా అనేది కూడా నాయకులు ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది.